Hello, welcome back to my channel. నేను మీ Sharada. ఈరోజు మీకైతే నేను రెండు టెంపుల్స్ చూపిస్తాను అండి. రెండు శివయ్యే. ఇదైతే పొలస దగ్గర ఉన్న టెంపుల్స్, Jagtial District. మేము ఇంటి దగ్గరనే అభిషేకం చేసుకుందామని ఆవు పాలు, పంచామృతము, మారేడు, బిల్వపత్రి, పూలు, పండ్లు, కొబ్బరికాయ, సో వాటికి కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళినాము. ఈ టెంపుల్ అయితే చెరువుగట్ట పైనుంచి వెళ్ళాలండి. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. చెరువుగట్ట పైనుంచి వెళ్తూ చెరువు కట్ట కింద ఉంటుంది అన్నట్టు టెంపుల్. సో ఇది ఓల్డ్ టెంపుల్ అండి. ఈ దేవాలయం చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రదేశం అన్నట్టు. ఇది 11వ 12వ శతాబ్దాల్లో పొలాస రాజధానిగా ఉండేది. అప్పుడు పులస్తుడే అతను నెలకొల్పిండు కాబట్టి ఇక్కడ ఈశ్వరుని పౌలస్తీశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ టెంపుల్ పేరు అయితే పౌలస్తీశ్వర స్వామి దేవాలయం అన్నట్టు. సో మనం టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇది శైవ మరియు జైన సంస్కృతికి కేంద్రంగా ఉండేది అన్నట్టు ఒకప్పుడు. ఓల్డ్ టెంపుల్ అని చెప్పాను కండి, కాకతీయులప్పటి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ అయితే ఒక్కటే రోజు కట్టారంట. ఇది టెంపుల్ ఎంట్రన్స్. చుట్టూ పచ్చగా చాలా బాగుంటుంది. ముందు ఇలా నందిది 2-3 ప్లేస్లలో పెట్టారు. ఇదైతే పొలాస Jagtial District అయితే 9 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇక్కడ ఎక్కువ జరిగినప్పుడు ఇలా శివ కళ్యాణ మహోత్సవం అంటే మనకు శివరాత్రి అప్పుడు, మహాశివరాత్రి, శివరాత్రి ఎక్కువ జరిగేటప్పుడు అక్కడ ఉత్సవాల్లాగా జరుగుతూ ఉంటాయి. ఇది ధ్వజస్తంభం దగ్గర స్టార్టింగ్లో. సో ఇక్కడైతే అభిషేకం, అన్నప్రాసం, అర్చన, రుద్రాభిషేకం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఒకప్పుడు దీన్ని పౌలస్తీశ్వరపురం అనే పిలిచేవాళ్ళు. తర్వాత తర్వాత దీన్ని పొలాసగా పిలిచేవారు అన్నట్టు. ఇక్కడ ముందు నాగదేవతలు కూడా ఉంటాయి. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడనైతే సప్తమాత్రికలు అని ఉంటాయండి. లోపల ఎంట్రన్స్లో నంది ఉంటుంది. ఇటు సైడు ఇలా ఉంటారు. ఇవి బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి ఇలా ఉంటుంది. ఇక్కడ లోపల అభిషేకం టికెట్ తీసేసుకొని లోపల అభిషేకం చేసుకున్నాం మేము. ఇంకా లోపల పూజ కూడా జరుగుతుంది. పూజ అయితే ఎక్కువసేపు చేస్తున్నారు, అభిషేకం అయితే ఒక 10 మినిట్స్ అట్లా పడుతుంది. మళ్ళీ లోపల ఇలా 2 విగ్రహాలు ఉన్నాయి. అక్కడ లోపల కూర్చుండి పూజ చేసుకోవాలి. పూజ కూడా టైం కొంచెం ఎక్కువనే పడుతుంది. అయ్యగారు కూడా ప్రశాంతంగా చేస్తున్నారండి, హర్రి బర్రి లేకుండా ఓపిగ్గా.
ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కాలసర్ప దోషం పూజలు కూడా చేస్తారంట. ఆదివారం, మంగళవారము, అది కూడా 12 లోపే చేస్తున్నారండి. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి. హైదరాబాద్ అట్లా కూడా వస్తున్నారు. కొంచెం పవర్ఫుల్గా ఫీల్ అవుతా అంటారంట, అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. సో ఈ టెంపుల్కి అయితే నేను సెకండ్ టైం అండి రావడము. లోపల ఇది ఇక్కడ నుంచి అక్కడ టెంపుల్ కూడా పెద్దగానే ఉంటుంది. సో బయటకు వచ్చిన తర్వాత హనుమాన్ టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, అక్కడ చూస్తే పుట్ట ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్ళింది మంగళవారం కార్తీక పౌర్ణమికి ఒకరోజు ముందు వెళ్ళాము. సో ఇక్కడ ముడుపులు కూడా ఎక్కువనే కట్టేసుకుంటున్నారు. నవగ్రహాలది కూడా ఉంది ఇక్కడ. కాలసర్ప దోషం పూజలు జరుగుతున్నాయి అన్నట్టు 12 వరకే చేస్తారంట. సో ఇది ఈ టెంపుల్ అన్నట్టు. సో చుట్టూ పొలాలు చూడడానికి బాగుంది. ఇది అయిపోయిన తర్వాత దగ్గరనే అండి సహస్రలింగ టెంపుల్కి వచ్చేసినాము. ఇక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్స్ బాగానే ఉన్నాయి. స్టార్టింగ్లోనే నాగేంద్రులు, జంట నాగేంద్రులని ఇది, తర్వాత కాలభైరవ స్వామి అని మంగళవారం రోజు ఫస్ట్ పూజ ఇక్కడే చేస్తారంట. అక్కడ అయిపోయింది. పూజ చేసుకున్న తర్వాత ఎంట్రన్స్లో గణేశుడు ఉంటారు, తర్వాత నంది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత సో 1000 లింగాలు ఉంటాయండి ఇక్కడ. సహస్రలింగ టెంపుల్ అంటే 1000 లింగాలు. ఇది కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనకు ట్యాప్ ఉంటుంది, బకెట్స్ ఉంటాయి. మనము ఎన్నిటికి కావాలనుకుంటే అన్నిటికీ అభిషేకం చేసేసుకోవచ్చు. I mean water తోటి ఇలా జంట జంటగా ఉంటాయి. సో ఇక్కడ కూడా అభిషేకాలు చేసుకోవచ్చండి. మేము ఆ టెంపుల్ దగ్గర చేపించుకున్నాం కదా, ఇక్కడ కూడా చాలామంది అభిషేకం చేపించుకుంటున్నారు. అంటే ఇక్కడైతే కొంచెం హర్రీ ఎక్కువ ఉంటారేమో అనుకున్నా నేను. ఇక్కడ కొంచెం ప్రశాంతంగానే ఉంది. ఎవరైనా చేపించుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి కూడా చేపించుకోవచ్చు. సో ఇదైతే జగిత్యాల నుంచి ఒక 9 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. నేను ఇక్కడ ఇంకొక టెంపుల్ కవర్ చేయలేదు. లలితమాత టెంపుల్ అని కూడా ఉంటుంది, శ్రీ లలితమాత టెంపుల్. కుదిరిన వాళ్ళు అది కూడా ట్రై చేయండి. 3 టెంపుల్స్ ఉంటాయి దగ్గర దగ్గరలోనే. సో ఇక్కడైతే మన పేరు మీద డబ్బులు కడితే అన్నప్రసాదం కూడా వాళ్ళు చేసేటప్పుడు మన గోత్రనామాలు చెప్పి చదువుతూ అంటారు. సో అక్కడ కూడా కట్టుకోవచ్చు అన్నట్టు మనము. ఇక్కడ అభిషేకాలు చేసుకుంటున్నారు. ఇది టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత అన్నమాట.
ఫస్ట్ చూపించింది అయితే ఓల్డ్ టెంపుల్ అండి. సో మేము ఇలానే ఉసిరి చెట్టు ఉంటే బయట ఒత్తులు కూడా కాల్ చేసుకున్నాము. ఉసిరి చెట్టు కింద కొబ్బరికాయ కొట్టేసుకొని ఉసిరి చెట్టు దగ్గర ఒత్తులు కాల్ చేసుకొని బయట ఒక 2-3 పిక్స్, ఇంకా పక్కకు ఒకటి చూపించాను కదా ఇంతకుముందు కాలభైరవ అని, ఇటు పక్కకు వీరభద్రస్వామి అని ఉంటుంది. స్టార్టింగ్లో శివుంది ఒకటి విగ్రహం ఉంటుంది. సో ఇది కూడా పొలాస నుంచి జగిత్యాల రూట్కి మనం వెళ్తా అంటే రూట్ ఇలా ఉంటుంది. కానీ నెక్స్ట్ డే అయితే ఇది నేను చిన్న క్లిప్ తీసాను, నేను ఇంటి దగ్గర మళ్ళీ పెట్టుకున్న క్లిప్. అండ్ 2-3 పిక్స్ యాడ్ చేశాను ఐడియా కోసం అనేసి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. ఇంకా టెంపుల్స్ అండ్ వ్లాగ్స్ అని ప్లేలిస్ట్ ఉంది, ఇంకేమన్నా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. Thank you for watching. Do subscribe.